హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే ఇగో ఇప్పుడైతే టమాటాలు ఏరుతున్నాం. మా ఆయన అయితే టమాటాలు పోయి తీసుకొచ్చిండు. ఇక మా కృతిక పాప అయితే పడుకుంది, మా చైత్ర పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇక నా పని స్టార్ట్ చేసిన. ఇక ఇంట్లో పని అయితే మొత్తం అయిపోయింది, బట్టలు ఉతికేటివి ఉన్నాయి. మా ఆయన అయితే ఇక అటు పోయి వచ్చిండు, పీతల కర్రీ చేయడానికి పోయిండు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి.
ఇగో, ఇది కూడా ఖరాబ్ అయింది.
పీతలు దొరికినాయట. ఇవైతే మా మేకప్ పంపిస్తాం, పాలు మంచిగా పడతాయి.
డెలివరీ అయినా. ఇది కూడా ఖరాబ్ అయింది.
బాగా ఖరాబ్ వెళ్తున్నాయి ఈసారి. చూడండి, నిండానే పండినాయి కొంచెం.
ఈ ఇంటికాడ బాగా పండినాయి.
మా కృతిక పాప అయితే పడుకున్నది. ఇక బట్టలు ఉతికేసి ఆసిఫాబాద్ పోతాను.
<laughs>
మా ఆయన నవ్వుతాడు, ఆసిఫాబాద్ పోతాను.
చెప్పన్నా. లేవు, లేవు.
మా దగ్గర డబ్బులు లేవు.
లేవు, లేవు. ఇగో మిర్చీలు తీసుకొచ్చినవి.
మిర్చీలు అయితే నేను ఏరనేర.
మంట పడుతాయి, పెద్ద మిర్చీలు ఈరోజు వచ్చినాయి.
ఈరోజు వచ్చిండు.
మా ఆవిడ బాధపడుతుంది చూడండి.
అంటే మనం ఇంత చేసిన సంపాదన వెనక పడతలేదు కదా. ఏం పని చేయకుండా తిని కూర్చుంటాండ్రు. నాకు తెలిసి మా ఊర్లో చాలా మంది ఉన్నారు అట్లా. ఎట్లా బతుకుతున్నారని ఆలోచిస్తాను నేనైతే. మేము ఇంత చేసినా ఏమేం చేసినా వెనక పడతలేవు. మా తిండికి బట్టకి అవే సరిపోతున్నాయి అనమాట. ఒక్కొక్కసారి ఆలోచన వస్తుంది అట్లా నాకు.
ఇది చూడు.
దేంతో చూడాలి? ఇక్కడ ఏం లేదు.
ఈ ఖరాబ్ అవుతుంది మరి.
ఏం కాదు, ఎండిపోతాయి.
ఉల్లిగడ్డ కూడా తీసుకొచ్చిన, కొబ్బరికాయ బస్తా తీసుకొచ్చిన.
ఇప్పుడు ఏమేరా, నేను బట్టలు ఉతుకుతా. బట్టలు ఉతికిన తర్వాత టైం ఉంటే ఏరుతా, లేకుంటే అమ్మతోటి పోతా. అమ్మ వస్తుంది, అమ్మతోటి ఆసిఫాబాద్ పోతా నేను. ఎందుకు నవ్వుతున్నావు? లేకుంటే ఒక్కదాని పోయే ముఖమా అంటాను మా ఆయన. ఇది ఖరాబ్ అయింది.
పెట్టేసి.
చూసుకొని తేవాలన్న. 2 కిలోలు వెళ్తాయి, 2 కిలోలు మొత్తం. ఇక ఇంకా ఉన్నాయి, 2.5 కిలో వరకు ఖరాబ్ అయినాయి. మా మేక పిల్లకి, మేక పిల్ల కాదు, మేకకి తీసుకెళ్తారు. బాగా కారం ఉన్నాయట నా మిర్చీలు.
బాగా కారం.
ఫుల్ కారం వస్తున్నాయి మిర్చీలు అయితే. ఇక తింటలేరు చాలా మంది.
ఇవాళ బోండాలు చేద్దాం.
మైసూర్ బొండాలా? పిండి
కలిపేసి వెళ్ళిపోనా?
నువ్వు చేసి ఉంచుదా?
చట్నీ ఎవరు పెడతాడు? ఇగో, ఇగో, ఇటు పట్టు, ఎట్లా అయిందో అది పెట్టు.
నా దగ్గర ఎక్కువ. ఇగో దాన్ని మా ఆయన గలీజ్ పనులు మొత్తం మా పిల్లలు నేర్చుకుంటారు. సేమ్ ఈయన లెక్కనే.
చూసుడు తప్పేనా? మిర్చిలు ఏరుతా, మిర్చిలు అవి ఇంట్లో పెట్టుకో కూరకైతే. ఇది కోడి ఇక్కడ వస్తుంది. వద్దులే. రామ్ రామ్. చెప్పు. చూడడం మంచిగా కూర్చొని అన్నం తినడానికి నిలబడుతున్నాడు వచ్చి. ఇగో మా చైత పరిస్థితి చూడండి ఫ్రెండ్స్. చూపెడు, ఏమైంది చైకి? ఆ? ఏమైంది? ఎట్లా అయింది? ఆ? ఏం పడింది? ఎట్లా? ఎవరు దొబ్బిండ్రు? వాళ్ళ ఫ్రెండ్ దొబ్బేసిన చెప్తుంది. ఆడైతే మొత్తం ఫ్రాక్చర్ టైప్ అయితే అయిపోయింది. రేపు హాస్పిటల్ తీసుకెళ్ళి తెలిస్తే అసలు కథ ఏందో. స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి పరేషాన్ ఉన్నాం మేమైతే. ఏమైతే ఇంకా కొద్దిగా అస్సలు ఇంటలేదు. మా పరిస్థితి చూడండి ఎట్లా ఉందో. నొప్పేస్తుంది బాగా, బాగా ఉబ్బింది ఫ్రెండ్స్ అది. అయితే స్కూల్ అయితే అది కట్టు కట్టించిండ్రు. ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిగా అయితే ఆ స్ప్రే అయితే కొట్టేసిన ఒకటి. చూడండి. స్కూల్ మధ్యాహ్నం నుంచే ఫోన్ చేసిండ్రు, ఇట్లా బెంచ్ పడ్డదని చెప్పిండ్రు, కానీ అంత దెబ్బలని చెప్పలేదు. ఇక్కడ వస్తే మొత్తం వాపు వచ్చి ఉన్నది చెయ్యికి ఇదంతా. రేపు స్కూల్లో పోయి వాళ్ళకు కూడా వార్నింగ్ ఇవ్వబడుతుంది ఇక. ఇదిగో ఇట్లా దీనంగా చూస్తుంది మీ పాప.
నొప్పి వస్తుందేమో బాగా.
ఈ చోటు కూడా అసలు ఇంటలేడు. ఆమె పరిస్థితి అట్లా ఉన్నది. రేపు బాగా వస్తుంది బేటా. ఇక ఇంతసేపు మిర్చీలు చేసిన, ఇక వీడియో షూట్ చేద్దామంటే అంత మంచిగా అనిపించలేదు, ఎందుకంటే ఈమె ఇట్లా పెట్టుకొని బాధ అనిపించింది. సో అందుకోసం అయితే వీడియో అయితే షూట్ చేయలేదు ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఇక అన్నం అయితే వీళ్ళకైతే తినబెట్టబడుతుంది. ఇక చూడండి పాపం, నేను ఆశీర్వాద్ వెళ్ళి వచ్చేసరికి ఇట్లా అయిపోయింది. వాళ్ళు స్కూల్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పిండ్రు కానీ ఇంత అయిందని చెప్పలేదన్నమాట. ఇక మా ఆయన ఫోన్ చేసి చెప్పిండు, తొందరగా రా, బాగానే ఉబ్బి ఉన్నదని. ఇక బాగా అయితే చెయ్యి అంటే వాచింది. ఈ కట్టు అయితే కట్టు పంపించేశారు. ఏమైంది? ఆ? నువ్వు అక్కడ తినుపో, నేను అక్కడ తినబెడతాను.
ఏం అక్క ఏమని చెప్పు.
ఏమైంది, ఏమైంది? ఈమె అయితే ఆమెను చూసి ఏడుస్తుంది. ఇక రేపు హాస్పిటల్ పోయి వచ్చే వరకు ఏం తెలియదు ఏమైంది అనేది. బొటన వేలికి దెబ్బ తగిలినట్టుంది. ఇక్కడ నుంచి ఇది మొత్తం ఉబ్బుందన్నమాట. ఈ కట్టు ఇప్పితే చూపెట్టబడుతుంది కానీ ఇప్పుడైతే ఇప్పలేను. పాపం అనిపిస్తుంది, ఇక బాధ అనిపిస్తుంది కానీ ఏం చేయలేము. రేపు హాస్పిటల్ తీసుకెళ్లే వరకు అయితే ఏం తెలియట్లేదు. నొస్తుందా?
పట్టు, నేను తినబెట్టు.
ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు అక్క, తగ్గిపోతుంది. నీకా? సరే. నువ్వు తిను పట్టు.
ఎగ్గు ఉడకబెట్టిన ఒక్క ఎక్కలు పెట్టు.
ఇది ఇది నేను కలిపి పెడతా.
ఏడు
4 ఎగ్స్.
ఏమైందిరా తినేవాడు చెల్లి తినిపిస్తాను
ఇక టమాటా కర్రీ అయితే చేసేసిన. ఇక కూరగాయలు ఉండే కానీ నేను వచ్చేసరికి లేట్ అయిపోయింది. మేము తొందరగా అయితే వెళ్ళలేదన్నమాట. ఇక ఈమెకు అట్లా అయ్యేసరికి మేము తొందరగానే వచ్చేసినాం. ఇక తొందర తొందరగా అయితే వంట చేసినాం. ఇక మిర్చీలు చేసే వీడియో షూట్ చేద్దాం అనుకున్నాం కానీ ఇట్లా అనిపించింది. ఇక చాలా బాధ అనిపిస్తుంది. నీకు ఓ చేసిన ఓ నువ్వు తిను.
తింటా.
అంటే ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంది. ఏదో ఒకటి చేద్దామంటే ఇట్లా అవుతుంది అనమాట. ఇక మా ఆయన కొంచెం సెట్ అయిందంటే ఈమెకి ఇట్లా అయింది. ఆమె ఎట్లా తింటది మరి? అక్క కదా పాప, నీకు కూడా తినబెట్ట చోటుగా వేస్తా, నేను వేస్తా. ఆడికి కూడా వేయాలి ఇక, ఆడికి వేయాలా నీకు తినిపించాలా మిర్చి. గుడ్డు గుడ్డు అట. ఇంకా తిను, నువ్వు తిను. నువ్వు ఎందుకు?
చేయక బిడ్డ అట్లా
నేను పెడతా, నేను పెడతా దాంట్లోనా? అక్కడ తినరాదు, నేను ఇద్దరికి ఇంకా తినబెడతా. దాంట్లో ఇయ్యాలనా? అక్కడ పోతాండే అర్థం చేసుకుని ఆమె దగ్గర కూర్చోరాదు.
దెబ్బలున్నా బేటా ఆమెకు. నువ్వు లేదా పోయిరా చూడు, ఇక్కడ పోయిందా లేదా? పోయలేదా చెల్లికి? చెల్లి అక్కకు ఉందలే, అక్కకు పోయి ఎక్కడని చెప్పు మరి.
పొద్దునే ఇక తొందరగా రెడీ అయ్యి మా ఆయన తీసుకు. ఏమైంది? దోమ కుట్టిందా? ఏమైంది తింటలేదు? నేను తింటా, నేను తర్వాత తింటా, నేను తర్వాత తింటా. ఫస్ట్ నువ్వు తిను, అక్క తిను, నేను తర్వాత, సరేనా? అక్కడ తినుపో మరి, నువ్వు తింటావా? తినదేమో, ఆగు మళ్ళీ ఏడుస్తుంది.
ఉండండి ఉండండి మేడం, ఉండండి, అది ఉండండి.
ఉండండి, నువ్వు తిను. ముఖమంతా పీక్కపోయింది పాపం.
పోయిదా రేపు స్కూల్కు? నువ్వు ఎట్లా రాస్తావు చేతితోటి?
ఇప్పుడు చెయ్యి కదా.
ఎట్లా రాస్తావు బేటా?
బాబా, పొద్దున తగ్గుతుంది మమ్మీ, నేను పోతా అంటాను.
ఎట్లా పోతే చెప్పు, చేయి దెబ్బలు లేదా? ఏమైంది? పురుగు వచ్చిందా?
మంచిగా తిను.
తిను బేటా, అట్లా చేయొద్దు చైతు, కృతిక. ఈయన చేసి మళ్ళీ ఏం కావాలా నీకు? అరే.
తిన్నా కానీ కావాలి.
రేపైతే చైతు పాపని హాస్పిటల్ తీసుకెళ్ళాలా. పొద్దునైతే హాస్పిటల్ వెళ్ళాలా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే కాకినాడకి వెళ్ళాలా. ఇక్కడైతే అంటే బొక్కలకు సంబంధించిన డాక్టర్ అయితే ఎవరు లేరు. సో ఏమైంది, ఏమైంది? లేట్ తింటావా? తినేసి అక్కడైతే వెళ్తాను చైతు పాపని పట్టుకుని. అక్కడ అయిన తర్వాత మాకు తెలుస్తుంది. ఇక నాకు తెలిసి కొద్దిగా ఫ్రాక్చర్ టైప్ కనబడుతుంది, ఎందుకంటే వాపు వచ్చింది. సో అందుకని భయం అవుతుంది. ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.